విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం నిరుపేదలకు అండగా చంద్రన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే లలిత కుమారి. లక్కవరపుకోట: ముఖ్యమంత్రి చంద్రబాబు అందిస్తున్న సీఎం రిలీఫ్ ఫండ్ ఎందరో నిరుపేదలకు అండగా నిలుస్తుందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి వ్యాఖ్యానించారు. లక్కవరపుకోట క్యాంప్ కార్యాలయంలో శనివారం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చిన చెక్కులను ఆమె బాధితులకు అందించారు. చెక్కులు అందుకున్న వారి వివరాలు ఇలా: ములగపాక జోగేశ్వరరావు రూ. 50,250, గుల్ల వెంకట్రావు రూ. 5,04,985, షేక్ షాజీదా రూ. 2,56,000, గనివాడ శ్రీను రూ. 43,200, గూనూరు సరోజిని రూ. 1,53,930, బొడ్డు నరసింహ రూ. 36,311. మొత్తం 10 మందికి రూ. 10,44,670 విలువైన చెక్కులను ఎమ్మెల్యే అందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ ZPTC Kola Srinu, cluster incharge Ratnaji, Gompa Durga Umesh మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యయ్యో భలే ఓలే, నాకు తెలియదు బాబు. పిల్లలకు తెలియక అలా చెప్పేశారు. అమ్మ వచ్చినా నేను ఇచ్చేదిను, మా పిన్ని గారు వచ్చిన. బాబు జాగ్రత్త వెళ్ళిపోండి. రైట్ బాబు.